వాడంటే పదేళ్ళ నుండి నాశనం కొట్టి ఇప్పుడు లాస్ట్ మినిట్లో రాజకీయం చేసిండు.
అవును సార్.
ఆ పదేళ్ళు ఏం చేయాలి ఆర్టీసీ?
ఏం చేయలేదు సార్.
అరవై రోజులు సమయం చేస్తే పట్టించుకున్నాడు అమ్మా.
పట్టించుకోలేదు సార్.
ఏడ్చిర్రు, చనిపోయినరు.
అవును సార్. చాలా మంది చనిపోయింది
మరి అందుకే మేము ఏమంటున్నాం, ఇవాళ కాంగ్రెస్ రాగానే నలభై ఎనిమిది గంటల మహిళలకు ఫ్రీ ఇచ్చినాం. ఇవాళ గ్యాస్ ఇస్తున్నాం, రెండు వందల యూనిట్లు ఇస్తున్నాం, పదకొండు తారీఖున ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం.
అన్న మీ షాద్నగర్ అన్న.
మామూలుగా నేను ఇవన్నీ అంటే వాడు రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసిండు. నారాయణపేట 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 రెండు వందల ఐదు ఆధార్ కార్డు ఎందుకు అడుగుతున్నావు అంటే ఏదో ఒకటి లేకపోతే అట్లనే అని అంటారని అట్లా అడుగుతున్నాం కదా. నీకు ఆధార్ కార్డు ఉన్నాయి కాబట్టి
నా బస్సు ఎక్కుతారా అనుకోలేదు సార్.
రెండు వందల ముప్పై రూపాయలు. రెండు అంతకుముందు రెండు వందల ముప్పై వసూలు చేస్తారు కదా, రెండు వందల ముప్పై ఫ్రీ సౌలత కదా. రెండు వందల ముప్పై అంటే ఒక రోజు కూలికి అయినంత బరాబరు అంతే కదా. ఒక పూట రెండు వందల ముప్పై అటు పోవడానికి, రెండు వందల ముప్పై రావడానికి, మళ్ళీ రాత్రి మళ్ళీ అమ్మ హైదరాబాద్ కూడా రావచ్చు. ఏదమ్మా ఇంకా ఏం సంగతులు? పిల్ల ఏం చదువుతున్నావు? సెవెంత్ ఆదివారం స్కూల్ ఎటు పోతున్నావు మరి?
టికెట్ లేదు కాబట్టి మంచిగా.
ఏవా?
ఏ ఊరమ్మా? నారాయణపేటేనా?
కొత్త బస్సులు వస్తున్నాయి అమ్మా. ఇప్పుడు వాళ్ళు మొత్తం ఖతం చేసి పెట్టేసారు ఆర్టీసీని. కొంచెం బతికేయాలంటే తొంభై రోజులు అయ్యారు సర్కారు. తొంభై రోజులు ఇటు మార్పులు జరిగినాయి లేదా? గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు మీరు వందే కావచ్చు ప్రకటించిన స్కీము, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. ఏదమ్మా మూడు వేలు ఇస్తున్నా, మూడు వేలు మూడు వేలు పోస్టులు ఇస్తున్నా, మూడు వేలు తొందరలోనే తొందరలోనే. అమ్మా ఏ దేనికి రేషన్ కార్డు లేకపోతే కూడా అప్లికేషన్ పెట్టుకో ఒక నిమిషాల అది వస్తాయి. అదే ఇప్పుడు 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 అందరికి వస్తాయి. ఇంట్లో ఒక్కరుకుంటే రేషన్ రెంట్కున్నా రెంట్కున్నా కూడా ఇస్తారు.
పెన్షన్ కూడా చేస్తాం. ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ వస్తున్నాం కదా.
ఒకవేళ ఏమైనా తప్పిపోతే కూడా మళ్ళీ మీకు ఎంపీ ఆఫీసులలో ఎంఆర్ ఆఫీసులలో అప్లికేషన్ పెట్టించుకుంటారు. అంటే మేము ఇచ్చినాం గంతే గీడికే అంటలేం, గీడికే గిదే గిద్దే అంటలేం. ఎవరైనా అర్హత ఉండి మిస్ అయ్యారు అనుకో, ఇప్పుడు ఇన్ని కోటి మంది అప్లికేషన్లలో తప్పిపోవచ్చు. తప్పిపోతే మనం అప్లికేషన్ తీసుకుంటున్నాం, అప్లికేషన్ కూడా సీరియస్ తీసుకుంటాను మళ్ళా. రాజేంద్ర నగరా?
పెన్షన్ ఏది పెన్షన్ కాను కోసం పెన్షన్ వస్తుంది
वापस आता आपका अकाउंट में जमा
इमीडिएट अकाउंट में आ जाता। हाँ, थाउजेंड बनना इमीडिएटली बैंक में आपको आ जाता, क्योंकि सिलेंडर का कंपनी वाला ऐसा ही माना, ऐसा हम हाथ में देने का था। पाँच सौ में बोले तो अभी चार सौ पचास वापस गए तो वही है ना भाई।
ప్లేస్ లేని వాళ్ళకు కూడా ప్లేస్
हाँ हाँ
ప్లేస్ ఇస్తాం, ప్లేస్ ఇస్తాం, జగా కూడా ఇస్తాం.
नहीं भाई, हजार अभी क्या हजार వెయ్యి రూపాయలు పెట్టి కొనేది మీరు ఐదు వందల రూపాయలకు సిలిండర్ గా మీకు ఐదు వందలు ఆఫ్ ఇస్తున్నాను అట్లా. ఏంటి అవి
కాబట్టి
సర్కార్ చెట్టు పోయి గ్రైండరు, కట్టెలు, వంట సామాను చెట్టు ఉంటాయా? సమాన సమస్యలు ఉంటాయా? తొంభై రోజుల पूरे दस साल हुकूमत किए, कुछ भी नहीं किए तो भी कोई नहीं बोलते। हाँ, नौवे दिन में हम तो वो बोल रहे हैं, हम लोग हमको इतना खाली दिया, चार सौ बीस बोल के खाली दे रहे। क्या कैसा होता जी? ये तो बीस दिन में शुरू किए। हाँ? हाँ। ఏ ఊరు మీ సొంతం? అచ్చంపేట. రాజుకో కార్డు తీసుకోలేదు, ఎక్కడికి వెళ్ళంటే అక్కడ తీసుకోవచ్చు. చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు అమ్మా. ఈ మీటర్ ఉంటే చాలు, చేసుకోవచ్చు. బిల్లు ఏడు నెలలు ఆరు నెలలకే రెండు వందల యూనిట్ల కంటే ఒక్కటి ఎక్కువ దాటినా ఎవరన్నా కావచ్చు, రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ దాటితే బిల్లు కట్టాలి. ఏం పర్లేదు,
ఇప్పుడు బస్సులో బస్సులో ఫ్రీగా పోతున్నారు కదా ఆ శాఖ మంత్రి సారు, అర్థమైందమ్మా?
పొన్నం ప్రభాకర్
శాఖ మంత్రి సారు మీరు పాపం మంచిగా పోతున్నారు అని తెలుసుకోనికే బస్సు ఎక్కుతుంది సారు.
బాగా చదువుకో, చదువా? చదువు ముఖ్యం తల్లి.
చేస్తాం. ఇంట్లోకి రెంట్లు కట్టుకుంటున్నారు ఎనిమిది వేలు పదివేలు
చదువుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది. అర్థమైందా?
ఎంత కష్టపడుతున్నారు.
పిల్ల ఎన్నేళ్ళు
రెంట్లు అయితే హైదరాబాద్ లో పది పది
ఏం చేయించాడు ఐదేళ్ళ ఐదేళ్ల లోపల టీకాలు
ఎంత కష్టపడి మా పిల్లలు మా ఇంటికాడనేమో ఇక పిల్లలు పోయిన మేము ముసలోళ్ళ మారుండాలి.
ఐదేళ్ల లోపల టీకా వేయించాడు.
ఇంత కష్టంతో మాకు
హైదరాబాద్ ఏడుంటావు?
హైదరాబాద్ లో డాక్టర్ కాలని ఉంటారు పిల్లలు, మా ఇద్దరు కొడుకులు.
ఏం చేస్తున్నారు?
ఒక బాబేమో నమస్తే తెలంగాణ ఉన్నాడు, ఒక బాబేమో ఇంట్లో జాబ్ చేస్తాడు.
అలా ఉన్నప్పుడు ఆ నమస్తే అన్నప్పుడు చేసేయండి.
అయిపోయింది, బంద్ చేసిండు. మళ్ళీ వేరే తీసేసిండు ఇంకా.
ఎందుకు?
పాపం ఏమో ఆయన బంద్ చేసిండు, కంపెనీ మూసేసిండు. రెండు రెండు రూములు ఇచ్చినారు.
मगर आप देखो कौन दे रहे ये भी पता नहीं है। खाना खा रहे, कौन खाना खिला रहे, ये सही नहीं है। ये कांग्रेस सरकार आई, हाँ फिर
बहुत अच्छा कर रहे हैं। नहीं है मेरे
नहीं, हाँ एप्लीकेशन लगा है,
अभी आता.
नहीं अब लगाना.
लगाने का तो एप्लीकेशन लिए सबका. ప్రజాపాలన ఇచ్చిన అమ్మ నీకు కావాలని.
మీ
డ్రైవర్ ఏంది మీ డ్రైవర్ ఏమన్నా చెవులకు అవి పెట్టుకొని తమాషా చేస్తున్నాడా?
ఏ ఫోన్ పెట్టుకున్నాడు?
ఏమనొద్దా ఏమనొద్దా?
बहुत आराम है सर, बहुत आराम हो गया.
ఉన్నాడు, మేము చూసాం.
बहुत हवा हवा बांधे
దానిలో అదే
ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉన్నాడా?
నేను రిపోర్ట్ చేసిన బట్టి సస్పెండ్ అవుతుంది. నాకు సస్పెండ్ ఫోన్ కడుక్కోవడం ఇష్టం లేదు నాకు.
మంత్రి గారు చూసిర్రు కాదు, మంత్రి గారు చూసిర్రు, నిమిషంలో సస్పెండ్ చేస్తాడు ఆయన. ఏమో ఇంతమంది ప్రాణాలతో ఆడుకోవద్దు కదా.
ఎందుకంటే డ్రైవింగ్ కదమ్మా, ఇట్లా మన ప్రాణాలు మెయిన్ ఉంటాయి, జాగ్రత్త లేకపోతే.
సెల్ ఫోన్ మాట్లాడు.
దో దో కరెంట్ యూనిట్ ఫ్రీ. ఏం చదువుతున్నావా?
కరెంట్
చదవలే.
సార్ మాకు
మూడు వేల మంది రిక్రూట్మెంట్ చేస్తున్నాము, గవర్నమెంట్ కలిపి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇక అది చేస్తున్నాం. ఇప్పుడు తొంభై రోజులైందమ్మా, తొమ్మిదేళ్ళు ఉన్నాడు ఏం చేయలే, మీరు అడగలే. ఇప్పుడు అడిగేటట్టు ఇంకో నీకు అడిగే నీకు అడిగేటట్టు కొంత ఇచ్చినాం.
కూడా చేయలేదు సార్ ఆయన.
ఫస్ట్ ప్రజాస్వామ్యంలో మీరు ప్రశ్నించవచ్చు, మంత్రి గురించి మాట్లాడచ్చని చూపెట్టి అలా మంత్రి దొరుకుతున్నారు. ఎప్పుడన్నా చూసినామా? మీ జిల్లా శ్రీనివాస గారు దొరికింది ఎప్పుడన్నా? మీ జిల్లా నిరంజన్ రెడ్డి దొరికింది ఎప్పుడన్నా? మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎట్లా కనబడుతుండు?
మీకు పోయినా పోయినా గవర్నమెంట్ రవాణా శాఖ మంత్రి ఎవరో కూడా తెలియదు వాళ్ళకి.
ఎవరో తెలియదు రవాణా శాఖ మంత్రి. ఇప్పుడు మనం
తెలుసు కదా ఎవరు?
ఫోన్ తీసుకో. మంచి జరుగుతాయి అయిపోయామ్మా అందరికి, అంతే. ఎంత దూరం ఉందా? టూల్ ట్యాక్స్ ఎంత దూరం ఇంకా?
టెన్ మినిట్స్.
టోల్ గేట్ ఎంత?
బాబా బాబా డ్రైవర్ సార్ బాబా దగ్గర దాబా దగ్గర ఆపు. వచ్చిందా బాబా దాబా? ఇదేనా? ఎందుకంటే ఈ అందరు చేస్తే ఎవరైనా మళ్ళీ రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ ఇంకోటి కాడికి తిరుగుతారు కదా మళ్ళీ, ఎందుకు అట్టుగా?
ఇబ్బంది అవుతుంది సార్. మీకు కూడా ఇబ్బంది అయితే మాకు కూడా ఇబ్బంది అవుతుంది.
మన మన డాబా కాడ
పొద్దున బస్సును మళ్ళీ ఆపగలగాలి.
మెల్లగా మెల్లగా.
ఇదేవరమ్మా? ఇది కర్ణాటకనేనా? చలో ಚೆನ್ನಾಗಿದ್ರೆ సుఖమానం సుఖమానం కేరళనే. ಚೆನ್ನಾಗಿದ್ರೆ అంటే బాగున్నావు అన్నాడు, అంతేనా?
అన్న నమస్తే.
తీయనా తీయనా నవ్వునా నవ్వునా ఎంత
మన జయంతి గారు వచ్చినారు. పంచాయతీ.